EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్, పెన్షన్ భారీగా పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద పెన్షన్ను పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నదని తెలుస్తుంది. ప్రభుత్వంలోనే సీనియర్ అధికారి ఒకరు ఈ విషయం తెలిపారని మనీ కంట్రోల్ ఒక కథనంలో పేర్కొంది. ప్రస్తుతం ఈపీఎస్ కింద నెలకు కనీసంగా 1000 రూపాయలను ఇస్తున్నారు. కొద్ది నెలల్లో ఈ పెన్షన్ను 3000కు పెంచే అవకాశం ఉన్నదని ఆ అధికారి పేర్కొన్నట్లు తెలిపింది. అయితే ఈపీఎస్ రిటైర్డ్ ఉద్యోగులు కనీసం నెలకు 7,500 పెన్షన్ ఇవ్వాలని కోరుతుండగా ప్రభుత్వం పట్టించుకోకపోవడం గమనార్హం. ఇక ఈపీఎస్ అనేది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఉన్నది. సంఘటిత రంగంలో ఉద్యోగులకు వారి రిటైర్మెంట్ అనంతరం క్రమం తప్పకుండా ఆదాయం కల్పించేలా పెన్షన్ను అందిస్తుంటుంది. ప్రస్తుతం ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్కు యజమాని చెల్లించే 12% వాటాలో 8.33% భాగం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము ఈపీఎస్కు వెళ్తుంది. మిగిలిన 3.67% ఈపీఎఫ్కు వెళుతుంది. కనీస పెన్షన్ను నెలకు 3,000 రూపాయలకు పెంచనున్నాము. ఇది ఇప్పటికే బాగా ఆలస్యమైంది అని ఆ అధికారి చెప్పారు. ఈపీఎస్ కింద కనీస పెన్షన్ను నెలకు 2,000 రూపాయలు చెల్లించేందుకు ఒక ప్రతిపాదనను కార్మిక శాఖ చేసింది. దీనికి అదనపు బడ్జెట్ను కేటాయించాలని కోరింది. అయితే అప్పట్లో దీనిని ఆర్థిక శాఖ ఆమోదించలేదు. ఇక 2025 బడ్జెట్ ముందస్తు చర్చల్లో భాగంగా ఈపీఎస్ రిటైర్డ్ ఉద్యోగుల ప్రతినిధి బృందం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిశారు. ఇక ఈపీఎస్ కనీస పెన్షన్ను నెలకు 7,500కు పెంచాలని విజ్ఞప్తి చేసింది. ఇక ఆ సమయంలో వారికి ఎలాంటి హామీ కూడా ఆర్థిక మంత్రి నుంచి లభించలేదు. మొత్తం ఈపీఎస్ కార్పస్ 8 లక్షల కోట్లు ఉన్నది. ఈ స్కీము కింద పెన్షనర్లు 78 లక్షలకు పైగా ఉన్నారు. వారిలో సుమారు 36 లక్షల మంది ప్రస్తుతం ఇస్తున్న నెలకు 1000 కనీస పెన్షన్ను అందుకుంటున్నారు.